ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బొల్లారంలో మేము ప్రచారం స్టార్ట్ చేసినాము. ఈ ప్రచారంలో ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రజల్లో ఉన్న ఇబ్బందుల్ని తెలుసుకుంటూ రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు ఇబ్బందులు తీరుతాయని వాళ్ళందరికీ చెప్తూ ఈరోజు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. అట్లనే ఎంపీ అభ్యర్థిగా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ రావాలనేది ఒక దృఢమైన సంకల్పంతో కూడా మేము మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము స్టీల్ ప్లాంట్ ని నిర్మిస్తామని కూడా ప్రజల్లోకి చెప్తున్నాము. ఎందుకంటే ఐటీఐ, టెన్త్, డిప్లొమా చదువుకున్న పిల్లలందరూ నిరుద్యోగ యువత ఎక్కువ ఉన్నారు కడప జిల్లాలో, రాయలసీమ వ్యాప్తంగా కూడా ఎక్కువ ఉన్నారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ రావడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం అని కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కడప జిల్లా రూపురేఖలు మారుస్తాము. ఖచ్చితంగా ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థి ఏ విధంగా ఎక్కడ అందుబాటులో లేడు ప్రజలకు, కానీ మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో కడప జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు నేను అందుబాటులో ఉండి ప్రజల సమస్యలపై వాళ్ళతో పోరాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నా ముందుకెళ్తానని కూడా తెలియజేస్తున్నాను.